సేవ చేసేటువంటి సేవకులు కూడా పెళ్లి దగ్గరికి వచ్చేటప్పటికి బోల్తా కొడుతున్నారు, తప్పుడు అడుగేస్తున్నారు, తప్పుడు నిర్ణయాలు చేసుకుంటున్నారు. దేవుని చిత్తంలో వివాహం చేసుకోవట్లా, వాళ్ళు ఇష్టానికి అనుగుణంగా చేసుకుంటున్నారు. ఆదికాండం ఆరో అధ్యాయంలో మీ దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూసి వారి మనసుకు నచ్చినటువంటి వారిని పెళ్లి చేసేసి, విషయం ఏంటంటే వాళ్ళకి నచ్చినట్లుగా వివాహం చేసుకున్నారని రాయబడింది. వివాహం అనేది అక్కడే రాయబడింది మొదటిసారి. ఆ రాయబడిన వివాహం అని రాయబడినటువంటి ఆ స్థలంలో నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోవడం అక్కడ తప్పు అనమాట. అంటే ఇప్పుడు కూడా మనసుకు నచ్చిన వాళ్ళని, కంటి చూపుకు నచ్చిన వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ వాళ్ళ హృదయాల్లో క్రీస్తున్నాడా? క్రీస్తు క్యారెక్టర్ వారిలో ఉందా? వారి కుటుంబము వారి భక్తి గల కుటుంబమేనా? సంఘంలో ఎటువంటి సాక్ష్యం ఉంది? సమాజంలో ఎటువంటి సాక్ష్యం ఉంది? ఇవేమి చూడకుండా ఏం చూస్తున్నారు? కలర్ చూస్తున్నారు, క్యాస్ట్ చూస్తున్నారు, క్యాష్ చూస్తున్నారు, క్రీస్తుని చూడట్లేదు. క్రీస్తు లేడు. ఫస్ట్ ఏముండాలి? క్రీస్తు. తర్వాత ఇవేమి అవసరం లేదు, క్రీస్తు అంటే ఏం అవసరం లే. ఈ మూడు ఉన్నాయనుకోండి, కలర్ చూసుకున్నారనుకోండి, క్యాష్ చూసుకున్నారనుకోండి, క్యాష్ చూసుకున్నారనుకోండి, క్రీస్తు ఉండడు. క్రీస్తుని చూసుకున్నారనుకోండి, ఈ మూడిటి ఈ మూడు ఉంటాయి, కానీ ఈ మూడిటితో మనకు పని ఉండదు. ఆ మూడిటి మీద మన దృష్టి ఉండదు.